Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి స్వీట్ రెసిపీని చేసి చూపిస్తానండి. చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. అదేనండి గోధుమ పిండి హల్వా. మనకి ఏదన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు సింపుల్గా చేసుకునే స్వీట్స్లో ఈ గోధుమ పిండి హల్వా కూడా ఒకటి చాలా బాగుంటుంది. కేవలం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చాలా హెల్తీగా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఈ గోధుమ పిండిని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ పాటు మనం దీన్ని కలుపుకుంటూ వేయించుకుంటే మనకి గోధుమ పిండి అనేది వేగినప్పుడు చాలా కమ్మటి వాసన వస్తుంది. అప్పటి వరకు మనం దీన్ని వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ సరిపోతుంది. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి మనం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నేను గోధుమ పిండిని ఈ కప్పుతో తీసుకున్నాను. దానిలో హాఫ్ కప్పు నెయ్యిని తీసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసిన తర్వాత గరిటె తీసుకొని ఈ నెయ్యి మొత్తం బాగా పిండికి పట్టే విధంగా మొత్తం కలుపుకుంటూ దీన్ని కూడా ఒక 5 మినిట్స్ మనం వేయించుకోవాలి. ఇలా మనం కలుపుతున్నప్పుడు లైట్గా కలర్ మారుతుందండి గోధుమ పిండి. అప్పటి వరకు వేయించుకోవాలి. అది వేగేలోపు పక్కన స్టవ్ మీద 2 కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి 2 కప్పుల వాటర్ తీసుకోవాలి. మీరు కావాలంటే అదే ప్లేస్లో పాలనైనా తీసుకోవచ్చు. ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్ళని తీసుకోవచ్చు. చూడండి, మనకి గోధుమ పిండి కూడా చక్కగా నేతిలో వేగిపోయి నెయ్యి కూడా కొంచెం పైకి తేలింది కదా. మరోవైపు మన వాటర్ కూడా చూడండి బాగా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నాయి కదా. ఈ విధంగా బాగా మరిగేంత వరకు మనం వాటర్ని వెయిట్ చేసుకొని మనం గోధుమ పిండిలో ఈ వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఏ విధంగా అయితే మైసూర్పాకులో ఆయిల్ని యాడ్ చేస్తామో అదే విధంగా ఇక్కడ గోధుమ పిండిలో వాటర్ని యాడ్ చేసుకుంటున్నాము. ఇలా పాలను కూడా వేడి చేసి యాడ్ చేసుకోవచ్చండి. ఇలా పాలు లేనప్పుడు ఈ విధంగా సింపుల్గా వాటర్తో చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ మాత్రం కంపల్సరీ పడతాయండి. ఈ విధంగా మొత్తం కొంచెం కొంచెం వాటర్ని కలుపుకొని ఇప్పుడు ఫైనల్గా ఉన్న వాటర్ మొత్తం యాడ్ చేసుకొని మొత్తం కలుపుకుంటున్నాను. మనకి గోధుమ పిండి అనేది వెంటనే వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుందండి. కొంచెం చూడండి, ఈ విధంగా స్టిక్కీగా వస్తుంది. గోధుమ పిండి కాబట్టి కొంచెం స్టిక్కీగా ఉంటుందండి. ఈ కన్సిస్టెన్సీలో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. మీకు అవసరమైతేనే యాడ్ చేసుకోండి. హాఫ్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఒక 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా కూడా మరొకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి మనం స్వీట్ కోసం నేను ఇక్కడ బెల్లాన్ని యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే షుగర్నైనా యాడ్ చేసుకోవచ్చు. బెల్లము ఒక కప్పుకి ఒక కప్పు కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం యాలకుల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఈ మొత్తం బాగా కలుపుకోవాలి. మనకి బెల్లం అనేది కరిగి కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్ అవుతుంది. ఇక గోధుమ పిండి మనకి స్టిక్కీగా అస్సలు ఉండదండి. మనకి నార్మల్ హల్వాలు ఏ విధంగా ఉంటాయో సేమ్ అలానే గోధుమ పిండితో చేసిన హల్వా కూడా అంతే ఉంటుందండి. చూడండి, మనకి బెల్లం అంతా కరిగిపోయింది కదా. ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ మనం దీన్ని బాగా ఉడికించుకోవాలి.
మనకి ఇది బాగా ఉడుకుతుంది అంటే మనం వేసిన నెయ్యినంతా ఇది రిలీజ్ చేస్తుందండి. అప్పుడు మనకి బాగా ఉడికినట్టు. ఇప్పుడు దీనిలోని కొంచెం సాల్ట్ని యాడ్ చేశాను. స్వీట్ కాబట్టి స్వీట్లో కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తే టేస్ట్ అనేది ఇంకాస్త ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోండి. చూడండి, మనకి ఈ హల్వా నుంచి స్లోగా నెయ్యి అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడిప్పుడే నెయ్యి రిలీజ్ అవుతుందండి. ఇలా రిలీజ్ అవుతుంటే మనకి హల్వా అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. అదేవిధంగా చూడండి, ప్యాన్ నుంచి కూడా పూర్తిగా సపరేట్ అవుతుంది. ఇక మనకి హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలోనికి మనం ఏదైనా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే కాజుని అదేవిధంగా కిస్మిస్ని నేతిలో ఏం చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే డైరెక్ట్గా కొంచెం పిస్తాని, బాదం పప్పుని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం హల్వాలో కలిసే విధంగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండే గోధుమ పిండి హల్వా అనేది రెడీ అయిపోయిందండి. నిజంగా అండి చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.